దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ మందిరము మీద మహిమ నిలుచున్నట్టు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలనాడు సొలొమోను మందిరములో మహిమ దిగి వచ్చినప్పుడు యాజకులు సైతం నిలబడలేని పరిస్థితిలో అంతటి మహిమ దిగి వచ్చింది. అంతకంటే మించిన మహిమ ఈ క్రొత్త నిబంధన సేవ మీద, పరిచర్య మీద, ఈ చిన్న మందిరం మీద మహిమ మేఘముతో కోటాను కోట్ల దేవదూతలతో నా దేవుడు దిగి వచ్చినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. చెప్దాం గట్టిగా స్తోత్రం, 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 స్తోత్రం. ఈ మందిరముపై దేవుని కృప కనికరము దిగి వచ్చినట్టు స్తోత్రం చెల్లిద్దాం. ఇది బెతెస్దా కోనేరుగా ఆశీర్వదించబోతున్నందుకు స్తోత్రం చెల్లిద్దాం. పరలోకపు సింహాసనం వేసుకుని దిగి వచ్చినందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెబుతూ ఆత్మతో నింపబడుతూ రిబాల రబక రధురల రబ షంధన మన కతున నబతరల బల కతున రిబాల రబక రబల కతున నబతరల బబ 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 బబ. స్తోత్రం, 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 స్తోత్రం. పరలోకపు దేవదూతల సమూహముతో దిగి వచ్చినందుకై స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. ఈ సమయంలో 122వ కీర్తనను మనం చదువుకుని ప్రభును ఘనపరుద్దాం.
యెహోవా మందిరమునకు వెళ్ళుదామని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలుచుచున్నవి.
యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములో నిలుచుచున్నవి.
యెరూషలేమా, బాగుగా కట్టబడిన పట్టణము వలె
యెరూషలేమా, బాగుగా కట్టబడిన పట్టణం వలె నీవు కట్టబడి ఉన్నావు.
నీవు కట్టబడి ఉన్నావు. ఇశ్రాయేలులకు నియమింపబడిన శాసనములు
ఇశ్రాయేలుకు నియమింపబడిన శాసనములు
బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై
యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై
వారి గోత్రములు యెహోవా గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళును.
ఇక్కడికి ఎక్కి వచ్చుదురుగాక.
ఆమేన్.
ఆమేన్.
అచ్చట న్యాయము తీర్చుటకై సింహాసనములు,
ఇక్కడ న్యాయము తీర్చుటకై సింహాసనమును
దావీదు వంశీయుల సింహాసనములు స్థాపింపబడి ఉన్నవి.
దావీదు వంశీయుల సింహాసనములు స్థాపించబడి ఉన్నవి.
యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి.
యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి.
యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు.
యెరూషలేమా, నిన్ను ప్రేమించు వారు వర్ధిల్లుదురు.
నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక.
నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక.
నీ నగరులలో క్షేమముండునుగాక.
నీ నగరులో క్షేమముండునుగాక.
నా సహోదరు నిమిత్తమైన సహవాసుల నిమిత్తమును,
నా సహోదరుల నిమిత్తము, సహవాసుల నిమిత్తం
నీకు క్షేమము కలుగునుగాకని నేను అందును.
నీకు క్షేమము కలుగునుగాక అని నేనందును.
మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తము,
మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తమై ఈ ప్రాంతానికి, ఈ సమాజానికి, ఈ ప్రాంత గ్రామానికి క్షేమము కలుగునుగాక.
నీకు మేలు చేయ ప్రయత్నించెదను.
ఈ మందిరమును బట్టి ఈ ప్రాంతానికి క్షేమము కలుగునుగాక. ఈ మందిరమును బట్టి అనేకులు ఈ గుమ్మములో తొక్కుదురుగాక. అనేక ఆత్మలకు ఈ నిలయముగా, అనేక ఆత్మలకు ఆశ్రయపురముగా దేవుడు మార్చునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన మా తండ్రి, భూమిని ఆకాశమును సృష్టించిన వాడా, మా మధ్యలోనికి దిగి వచ్చువాడా, నీకు స్తోత్రము నాయన. ఏ యోగ్యత లేని, అర్హత లేని మా జీవితాల్లో మీరు చూపిన కృపను బట్టి స్తోత్రము నాయన. ఏ యోగ్యత అర్హత లేని మన జీవితాల్లో చూపిన ధన్యతను బట్టి స్తోత్రము నాయన. అయ్యా, మీ మహిమతో మమ్మల్ని కప్పినందుకు స్తోత్రము నాయన. మీ సన్నిధితో నింపినందుకు స్తోత్రములు ప్రభువా. మీరు ఈ ప్రాంతాన్ని, ఈ మందిరాన్ని ప్రేమించి మీరు అనుగ్రహించిన చక్కటి సన్నిధిని బట్టి, ఓ మందిరమును బట్టి నీకు స్తోత్రములు నాయనా. ఈ ప్రాంతంలో ఒక ఘనమైన సేవ జరగటానికి, ఒక మహిమగల సేవ జరగటానికి విశేషమైన కృప ఈ పరిచర్య మీద నిలుచుచున్నందుకు స్తోత్రము నాయనా. అలనాడు యాకోబు మందిరమునకు పునాది వేసినప్పుడు అదంతా అరణ్యముగానే ఉంది. కానీ యెషయా గ్రంథం 2వ అధ్యాయం ప్రకారంగా యాకోబు దేవుని మందిరం అది పర్వతం మీద నిలిచి ఉంది ప్రభువా. శూన్యముగా ఉన్న ఆ మందిర స్థలం, శూన్యముగా ఉన్న ఆ మందిర స్థలం పర్వతముగా మారి పర్వత శిఖరం మీద నిలిచింది. అయ్యా, కన్నీళ్లతో నేను పరిచర్య చేస్తున్నాను ప్రభువా. ఈ మందిరము ఖాళీగా ఉందని సాక్ష్యము కాదు, కానీ ఇది నింపబడి ఉన్నత శిఖరముగా మారిందన్న సాక్ష్యం వినబడాలి ప్రభువా. అలాగున ఆశీర్వదించండి, అలాగున వర్ధిల్లింపచేయండి. ఈ మందిరము సకల జనులకు దీవెనకరమైన మందిరముగా, ఈ మందిరము ఆశీర్వాదపు మందిరముగా, ఈ మందిరములో తేజస్సు నిలిచే మందిరముగా, ఇది బెతెస్దా కోనేరుగా, ఇది మహిమగల మందిరముగా, వాక్య ప్రత్యక్షతలు గల మందిరముగా అభిషేకము కలిగిన మందిరముగా, ఓ విడుదల కలగజేసే మందిరముగా, సమాధాన పరిచే మందిరముగా, న్యాయము తీర్చగలిగిన మందిరముగా ఈ మందిరం మారునుగాక. ఈ మందిరంలో సన్నిధి దిగొచ్చునుగాక. ఈ మందిరంలో కన్నీటి దారలు ఊటలు విప్పబడునుగాక. మమ్మల్ని పరిశుద్ధపరచండి. ఈ మందిరాన్ని పరిశుద్ధపరచండి. ఈ గ్రామంలో మోడుబారిన జీవితాలు చిగురించాలి ప్రభువా. ఈ గ్రామం గ్రామమే మరలా మోడుబారిన జీవితాలు చిగురించి మరలా పోగొట్టుకున్న ప్రతి ఆత్మ తిరిగి రావాలి ప్రభువా. ఈ ప్రాంతపు సేవ విస్తరించాలి ప్రభువా. ఈ రోజు నుండి ఈ సేవ మలుపు తిరగాలి ప్రభువా. ఈ చిన్న మందిరం ఇది మాకు ఇరుకుగా ఉందని చెప్పాలి. ఈ మందిరం ఇరుకుగా ఉందని చెప్పాలి. ఈ మందిరమే లేక ఎందరో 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 బాధపడుతున్న దైవజనులు చూస్తున్నారు. కానీ ఈ సేవను ప్రేమించి, గ్లోరియస్ మినిస్ట్రీ సేవను ప్రేమించి, ఈ పర్చూరు ప్రాంతంలో మీరు అనుగ్రహించిన మహిమ కలిగిన సంఘము కొరకు స్తోత్రం. ఇక్కడ పరిచర్య చేస్తున్న బిడ్డలకు కన్నీటి ఆత్మ దయచేయండి. ఇక్కడ పరిచర్య చేస్తున్న బిడ్డలకు రోదన ఆత్మను దయచేయండి. ఇక్కడ పరిచర్య చేస్తున్న బిడ్డలకు ఉన్నతమైన దర్శనాలు దయచేయి. అన్ని విధాలుగా ఆశీర్వదించుమని మీ చేతులు కల్పించుకుంటూ అయ్యా కృప చూపమని ప్రార్థన చేస్తున్నాను. సహాయము చేయండి, అద్భుతం చేయండి, కృపతో నింపమని. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నీ మహిమార్థమై నీ సన్నిధిలో నీ కృపను అధికము చేస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో నీ మహిమార్థమై ఈ మందిరాన్ని నీ మహిమ కొరకు ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మహిమ దిగాలి, మహిమ దిగాలి, మహిమ దిగాలి, దేవుని మహిమ దిగాలి, మహిమ దిగాలి, మహిమ దిగాలి, మహిమ దిగాలి, దేవుని మహిమ దిగాలి. అనుభవించాలి ఆ మహిమను, అనుభవించాలి ఆ మహిమను. షెకిన మేఘము దిగి రావాలి. అందరు కలిసి షెకిన మేఘము దిగి రావాలి. మహిమ దిగాలి, మహిమ దిగాలి, మహిమ దిగాలి, దేవుని మహిమ దిగాలి. అందరు కలిసి లోపలికి రండి. మహిమ దిగాలి, మహిమ దిగాలి, మహిమ దిగాలి, దేవుని మహిమ దిగాలి.
సొలొమోను ఆలయంలో దిగిన మహిమ, అందరం సొలొమోను దిగిన మహిమ ఈ దినమందు అధికమవ్వాలి, ఈ దినమందు అధికమవ్వాలి. మహిమ దిగాలి, చప్పట్లు కొడుతూ మహిమ దిగాలి, మహిమ దిగాలి, దేవుని మహిమ దిగాలి, మహిమ దిగాలి. చప్పట్లు కొడుతూ మహిమ దిగాలి, దేవుని మహిమ దిగాలి. నా దేశంలో యాజకులంతా, నా దేశంలోని యాజకులంతా దినదినము మహిమతో ప్రకాశించాలి.
దినదినము మహిమతో ప్రకాశించాలి.
ఈ ప్రాంతంలో యాజకులంతా, ఈ ప్రాంతంలో మహిమతో నిండి ప్రకాశించాలి, మహిమతో నింపబడి ప్రకాశించాలి, ప్రకాశించాలి, మహిమతో ప్రకాశించాలి, ప్రకాశించాలి, ప్రకాశించాలి. మహిమతో దిగి రావాలి, మహిమతో దిగి రావాలి, మహిమతో దిగి రావాలి, మహిమతో దిగి రావాలి, మహిమతో దిగి రావాలి. యేసయ్యా మహిమతో దిగి రావాలి, మహిమతో దిగి రావాలి. యేసయ్యా మహిమతో దిగి రావాలి, మహిమతో దిగి రావాలి. యేసయ్యా మహిమతో దిగి రావాలి, మహిమతో దిగి రావాలి. ఆమేన్. పుల్పిట్ కూడా ప్రార్థన. ఇక్కడ దైవ సేవకులు దయచేసి ఎవరైనా ఉంటే ముందుకు రండి. దైవజనులు దయచేసి ముందుకు రావాల్సింది కోరుతున్నాను. రండి అయ్యా, దైవజనులు అందరూ ముందుకు రండి. అయ్యా అందరు రండి, దైవజనులు అందరూ రండి. ఎందుకంటే ప్రతి దైవజనునికి ఆధారమైంది బలిపీఠమే. ఆ బలిపీఠాన్ని మన మధ్యలో చేయండి. అయ్యా మీరు కత్తిరించండి, బలిపీఠం గురించి ప్రార్థన చేసి రండి. సేవకులందరూ ముందుకు రండి, అందరూ కలిసి చేద్దాం. అయ్యా అందరం కలిసి చేద్దాం. ఓకే, ప్రార్థన చేయండి అయ్యగారు. ఎవరొకరు ప్రార్థన చేయండి.
ప్రార్థన. దయగల తండ్రి, మీకు స్తోత్రమైన ఆయన, మీకు స్తోత్రము, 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 స్తోత్రం. మహోన్నతుడా, జీవాధిపతి అయిన మా యేసు నాయన, మీకు వందనాలయ్యా. తండ్రి యొక్కనైనా నూతన మందిర ప్రతిష్టలో మీ సన్నిధిని ఇచ్చినందుకు స్తోత్రములు.
ఎస్,
మీ దాసుని మా మధ్యకు తెచ్చినందుకు స్తోత్రములు నాయన.
స్తోత్రం.
ఈ మందిరము అనేకులకు ప్రార్థనా మందిరముగా ఓ స్థాపింపబడును గాక నాయన.
ఆమేన్,
అనేకులు ఇక్కడ చేర్చబడి మీ నామమును స్తుతించుదురు గాక. అనేకుల జీవితాలలో మేలు కలుగును గాక. అనేకులు ఇక్కడ చేరి మీ నామ మహిమార్థకరంగా జీవించుదురు గాక నాయన. మందిరము తండ్రి బలిపీఠమును ప్రతిష్ఠిస్తూ ఉండగా మీ దాసులు మీరు అభిషేకించండి నాయన. దేవా మీకు స్తోత్రాలు. ఇక్కడ చేర్చబడినటువంటి ప్రతి ఒక్కరి జీవితాలలో మేలును కలుగునట్టు కృప చూపించండి నాయన. అయ్యా, ఈ యొక్క గ్రామములు అనేకులు మీరు దర్శించండి, కృపను అనుగ్రహించండి. ముఖ్యముగా ప్రభు మందిరం తండ్రి ఎక్కడైనా బలిపీఠమును ప్రతిష్ఠిస్తూ ఉండగా ఇది మీ నామ మహిమార్థకరంగా మీ దాసుల ద్వారా దేవ ప్రతిష్ఠ కలుగు చేసి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ఈ బలిపీఠాన్ని దేవుని యొక్క మహిమార్థమై, ప్రత్యక్షతల నిమిత్తమై, ప్రకటన నిమిత్తమై, దేవుని మహిమ దిగివచ్చు నిమిత్తమై ఈ బలిపీఠము ప్రతిష్ఠించబడునుగాక.
ఆమేన్.
ఆమేన్, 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 ఆమేన్. చప్పట్లు కొడుతూ ప్రభువుని ఘనపరుద్దాం. చప్పట్లు కొడుతూ స్తోత్రం, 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 స్తోత్రం. దయచేసి అందరూ కూడా ప్రశాంతంగా కూర్చుందా? అందరూ ప్రశాంతంగా కూర్చుందా? అందరూ ప్రశాంతంగా కూర్చుందా? దయచేసి ఒక్క నిమిషం. ఎవరైనా లోపల బయట ఉన్న వాళ్ళందరూ దయచేసి లోపలికి రావాలి. ఈ మందిరమును మనము ప్రతిష్ఠించి ఇందులో ప్రవేశించాం. ఇందులో ప్రవేశించిన మనం ఈ సమయంలో మరి ఈ మందిరం విషయంలో మరి దైవజనులు జోసెఫ్ పాస్టర్ గారు ఉన్నారు. వారు కొద్దిసేపు సాక్ష్యం పంచుకున్న తర్వాత ఈ మందిరంలో అడుగుపెట్టిన మనం ఆరాధన చేద్దాం. ఆరాధన తర్వాత కొద్దిసేపు వాక్యం ధ్యానించుకుందాం. ఈ సమయంలో దైవజనులు జోసెఫ్ గారు ఉన్నారు. వారికి సమయాన్ని అప్పగిస్తాం.